ఏబీపీ వాళ్ళు ఉన్నారు. పరిషత్, పరిషత్. విద్యార్థి పరిషత్. చారు చీకట్ల కాంతి రేఖ.
ఏబీవీపీ పార్ కరేగా.
నందానంద की जय।
विवेकानंदा की जय।
నందానంద की जय।
विवेकानंदा की जय।
माता माता की जय।
भारत माता की जय।
माता माता की जय।
भारत माता की जय।
बोलो भारत माता की भारत माता की
जय। जय। जय बोलो, जय बोलो।
भारत माता की जय। नंदानंदा की जय।
विवेकानंदा की जय।
नंदानंदा की जय।
विवेकानंदा की जय।
जय बोलो, जय बोलो।
विवेकानंद की जय बोलो।
जय बोलो, जय बोलो।
विवेकानंद की जय बोलो।
बोलो भारत माता की माता माता की जय।
जय। भारत माता की जय।
नंदानंदा की जय।
विवेकानंदा की जय।
नंदानंदा की जय।
विवेकानंदा की जय।
बोलो भारत माता की भारत माता की
जय। जय।
ఇతరం మాతరం.
వందే మాతరం.
ఇతరం మాతరం.
వందే మాతరం.
జై శ్రీరామ్. అందరికీ వివేకానంద జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి హిందువులకి మరియు అందరికీ కూడా వివేకానందుని జయంతి శుభాకాంక్షలు. ఈరోజు వివేకానందుడు కేవలం భారతదేశానికే కాదు, ప్రపంచానికి మార్గదర్శకంగా నిలిచాడు. ఎందుకంటే ఆయన పుట్టి 162 సంవత్సరాలు అయినప్పటికీ కూడా అప్పటికీ ఇప్పటికీ ఆయనంత విజ్ఞానవంతుడు ఇప్పటికీ పుట్టలేదు అనేది ఇంగ్లీష్ వాళ్ళే చెప్పినటువంటి మాట అది. కాబట్టి వివేకానందుడు చెప్పినటువంటి సూక్తులు కానీ, ఆయన ఇచ్చినటువంటి వేదాంతం కానీ, ఆయన చెప్పినటువంటి మార్గదర్శకాలు కానీ అన్నీ కూడా ఆనాటి నుండి ఈనాటి వారికి 162 సంవత్సరాలుగా యువతను మేల్కొల్పుతూనే ఉంది. అప్పుడు ఇప్పుడు ఎప్పటికీ వివేకానందుడు యువతకు స్ఫూర్తిగా ఉంటారు. కాబట్టి భారతదేశ ప్రభుత్వము దాన్ని యువత దినోత్సవంగా, యువజన దినోత్సవంగా ప్రకటించింది. కాబట్టి వివేకానందుని యొక్క లైఫ్ మనము చదివినట్టయితే ఆయన చాలా కష్టాల నుంచి వచ్చినటువంటి వ్యక్తి. మరియు ఇక్కడ హిందూ ధర్మాన్ని అందరూ కూడా అవహేళన చేస్తున్నటువంటి సమయంలో 1893వ సంవత్సరంలో అమెరికాలో జరిగినటువంటి ప్రపంచ మత మహాసభల్లో ఆయన యొక్క స్పీచ్ అద్భుతం. కాబట్టి ఆయన ఇచ్చినటువంటి నిర్వచనం భారతదేశ మన తత్వశాస్త్రం గురించి చాలా గొప్పగా వివరించి వసుదైవక కుటుంబం అనేది దాన్ని బోధించినటువంటి మహా వ్యక్తి ఈ మన వివేకానందుడు. అయితే ఆనాటి నుండి ఈనాటి వరకు ప్రపంచ నలుమూలలో ఆయన తిరిగి సాధించినటువంటి ఒక గొప్ప వ్యక్తిత్వం ఏంటంటే, ఎవరైతే హిందుత్వాన్ని విమర్శించారో వారే అతనికి శిష్యులుగా చేరి ఈరోజు రామకృష్ణ మఠాన్ని కానీ, వివేకానంద మిషన్, రామకృష్ణ మిషన్ కానీ ఇవన్నిటినీ కూడా ఈరోజు నడిపిస్తున్నటువంటి వాళ్ళు ఆయనను విమర్శించిన వ్యక్తులే. అప్పుడు హిందూ ధర్మాన్ని విమర్శించిన వాళ్ళే. ఇప్పటికీ హిందూ ధర్మం బ్రతికున్నదంటే కారణం వివేకానందుడు. ఎందుకంటే ఆనాటి నుండి మన యొక్క సంస్కృతిని విమర్శించిన వెస్టర్న్ వాళ్ళు, అంటే పాశ్చాత్య దేశాల వాళ్ళు, ఇంగ్లీష్ వాళ్ళు కానీ, బ్రిటిష్ వాళ్ళు కానీ, అమెరికా వాళ్ళు కానీ, ఆయన ఇచ్చినటువంటి ఈ యొక్క ఉపన్యాసం ద్వారా మన తత్వశాస్త్రాన్ని పాశ్చాత్యులకు పరిచయం చేయడము, అక్కడి యొక్క ప్రయోగాత్మకమైనటువంటి తత్వాన్ని మన యొక్క వేదాంత తత్వం ద్వారా మిళితం చేసి ప్రపంచానికి ఒక అద్భుతమైన స్పిరిచువల్ మార్గదర్శకం చేశారు ఆయనే. అప్పటికి ఇప్పటికీ కూడా ఆయనని మించిన మేధావి కానీ జ్ఞాని కానీ లేరనేది జగమెరిగిన సత్యం. ఆయనని మనము ఆదర్శంగా తీసుకొని ఈనాడు భారతదేశం అంతా కూడా ఆయనలాగా మనం తయారు కావాలని, ఆయన యొక్క మార్గదర్శకం ద్వారా ముందుకెళ్ళి మనం మన భారతదేశాన్ని, భారత యొక్క వేదాంత సిద్ధాంతాన్ని ప్రపంచ నలుమూలలా చాటాలని చెప్పేసి కోరుతున్నాం. జై జై మాత, జై జై మాత, జై జై మాత, నందా నందా భారత్ మాతా కీ
జై భారత్ మాత,
జై భారత్ మాత,
జై భారత్.
ఈరోజు అంటే జనవరి 12 పురస్కరించుకొని వివేకానందని యువజన దినోత్సవంగా మన భారతదేశం 1984లో ప్రకటించడం జరిగింది. ఇది 85 నుంచి 1985 నుంచి ఇది మన భారతదేశ వ్యాప్తంగా వివేకానంద యువజన దినోత్సవంగా చేయడం జరుగుతుంది. వివేకానందుడు ఒకటే ఒక ఉద్దేశంతో చెప్పిన విషయం ఏంటంటే, యువత మేలుకోవాలి. ఈ ప్రపంచంలో మన భారతదేశంలో ఉన్న యువత మొత్తం మేలుకోవడం జరగడం వల్ల ఏమైందంటే చాలామందికి అంటే ఒక మార్గదర్శకంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. యువత గురించి ఇచ్చిన సందేశాలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఓకేనా? జై భారత్ మాత.
జై శ్రీరామ్. ఈరోజు స్వామి వివేకానంద 161వ జయంతిని పురస్కరించుకొని కోరుట్ల పట్టణంలో కోరుట్ల హిందూ వాహిని కమిటీ ఆధ్వర్యంలో స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకొని పూలమాల వేసి ఆయనకు నివాళులర్పించడం జరిగింది. స్వామి వివేకానంద యోగతత్వ శాస్త్రంతో ప్రపంచ దేశాలలో, ప్రపంచ నలుమూలలో ఆయన ఒక యోగతత్వాన్ని చాటిన గొప్ప మహనీయుడు. అదేవిధంగా స్వామి వివేకానంద 1893లో రామకృష్ణ మతాన్ని స్థాపించి యువతను మేల్కొల్పే విధంగా దిశానిర్దేశం చేయడం జరిగింది. ఆయన చేసిన గొప్ప సేవలను గుర్తించి 1984లో స్వామి వివేకానంద జయంతి జనవరి 12వ తేదీని భారత ప్రభుత్వము జాతీయ యువజన దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. ఆ మహనీయుని స్మరించుకొని ఆయనకు నివాళులు అర్పించడం ఎంతో గొప్ప విషయంగా ఈరోజు కోరుట్ల పట్టణం హిందూ వాహిని కమిటీ తరఫున మేము చేయడం చాలా అద్భుతంగా అనిపించింది. జై శ్రీరామ్.
వివేకానంద నేడు జాతీయ యువజన దినోత్సవం. ఎందుకనగా మన గురువు, మహాగురువు, అద్భుతమైన వక్త, యువతకు ఎన్నో మార్గనిర్దేశం చేసి వాళ్ళను ఒక స్థిరమైన మార్గంలో నడిపించే గొప్ప వ్యక్త మన స్వామి వివేకానంద గారి జన్మదినాన్ని పురస్కరించుకొని నేడు నేషనల్ యూత్ డేని సెలబ్రేట్ చేసుకుంటాం. స్వామి చికాగో సర్వ మహాసభలకు వెళ్ళినప్పుడు అతని ప్రసంగాలు విని పాశ్చాత్య దేశ మేధావులు ఎంతోమంది ముక్కుపైన వేలేసుకొని ఇంత గొప్పదా ఈ ధర్మము, ఇతను ఎక్కడి నుండి వచ్చాడని తెలుసుకొని స్వామి వివేకానంద ఎంత గొప్పవాడో ప్రపంచానికి తెలియజేసి అతను పుట్టిన దేశం చాలా గొప్పది కాబట్టి ఆ దేశానికి ఎటువంటి పాశ్చాత్య సంస్కృతిని పంపించడం అవసరం లేదు, అతని దగ్గర ఉన్న వేదాంతము, వేదాల జ్ఞానం వల్ల ప్రపంచానికే వెలుగునిచ్చే మహా వ్యక్తి అతను, వారి దేశానికి కానీ వారి ప్రజలకు కానీ ఎటువంటి పాశ్చాత్య సంస్కృతి అవసరం లేని ఎంతోమంది పాశ్చాత్య మేధావులు కూడా అతని సమాజానికి సంబంధించిన విలువలతో కూడిన సందేశాన్ని విన్న తర్వాత ఎంతోమంది మేల్కొన్నారు. అలాగే యువతకు ఎన్నో ఎన్నో గొప్ప గొప్ప సందేశాలు అతను పంపించాడు. యువత సత్మార్గంలో నడవడానికి, సన్మార్గంలో నడవడానికి అతను ఎన్నో సూక్తులు, నీతి వాక్యాలు మరియు ఎన్నో అద్భుతమైన ప్రవచనాలు ఇచ్చారు. వాటిని నేడు వారు యువత పాటించి వారి యొక్క అద్భుతమైన సువర్ణమైన మార్గానికి బాటలు వేసుకొని వివేకానంద స్వామి మార్గంలో నడవాల్సిందిగా నేను ఈ అద్భుతమైన దినాన్ని పురస్కరించుకొని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే ప్రభుత్వాలు కూడా స్వామి వివేకానంద యొక్క చరిత్రని, అతని యొక్క సూక్తులని, నీతులని విద్యా వ్యవస్థలో ప్రవేశపెట్టి యువతకు మంచి మార్గనిర్దేశం చేయాలని. అలాగే స్వామి వివేకానంద ఏం చెప్పారంటే, ఈ దేశాన్ని ఎప్పుడూ స్థిరత్వంగా ఉంచాలి అని అంటే హిందూ ధర్మాన్ని పాటించండి, ఎందుకంటే ఈ భారతదేశానికి హిందూ ధర్మమే ఊపిరి, ప్రాణము, ఆయువు అన్నీ చెప్పారు. ఆ స్థిరత్వాన్ని కాపాడడానికి, దాన్ని అస్థిరపరచకుండడానికి హిందూ ధర్మాన్ని పట్టుకొని ఉండని చెప్పాడు. ఈ సందర్భంగా నేను మన హిందూ సోదరులందరూ కూడా మనవి చేసుకుంటున్నాను, వివేకానంద గారు చెప్పినటువంటి ఈ వాక్యాలను, సూక్తులను, ధర్మ మార్గాన్ని మనము కంపల్సరీ పాటిస్తూ మరో వచ్చే జనరేషన్ నేటి యువతకు మన మార్గదర్శకులు ఉందామని ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. భారత్ మాతాకి జై, జై వివేకానంద.